C P I M L New Democracy Party Khammam జిల్లా కార్యాలయంలో తెలంగాణ విద్రోహ దినాన్ని జరుపుకోవటం అనేది జరిగింది. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం తెలంగాణ సంస్థానాన్ని ఇక్కడ జీవిస్తున్నటువంటి ప్రజలకు లేదా ప్రజల అభిప్రాయానికి భిన్నంగా ఆ రోజున్నటువంటి భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి నెహ్రూ గారు, హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేలు వాళ్ళ భారత సైన్యాలని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడున్నటువంటి కమ్యూనిస్టులు, విప్లవకారులు, వాళ్ళ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజలందరిపైన కూడా ఒక కర్కశంగా, అమాయకంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా దాడి చేసి ఈ ప్రాంతాన్ని అప్పటికే అధికారంలో ఉన్నటువంటి నిజాం సైన్యంతో, నిజాం రాజుతో వాళ్ళొక లోపాయికారి ఒప్పందాల్ని చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ద్రోహం చేసినటువంటి స్థితిని ఈ ప్రపంచానికి తెలియజెప్పడం కోసమే ఈ విద్రోహ దినాన్ని పాటిస్తా ఉన్నాం. ఆ రోజు ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దొరలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని పాలిస్తున్నటువంటి నిజాం రాజుకు వ్యతిరేకంగా, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలనే ఒక ప్రధానమైనటువంటి నినాదంతోనే ఇక్కడున్నటువంటి దొరల చేతిలో, పెత్తందారుల చేతిలో, ధనవంతుల చేతిలో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల మొత్తాన్ని కూడా పేద ప్రజలందరికీ కూడా పంపిణీ చేసి సమానంగా జీవించాలి, దున్నేవాడికే భూమి కావాలనేటువంటి నినాదంతోనే కమ్యూనిస్టుల ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆ ఉద్యమం దేశవ్యాప్తంగా దావానంలా వ్యాపించి భారతదేశం కూడా ఒక కమ్యూనిస్టు దేశంగా, ఈ దేశంలో విప్లవ జ్వాల రగిలి విప్లవం సాధిస్తుందని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రలతోని ఆ రోజున్నటువంటి దొరలు, పెత్తందారులు, పాలక వర్గాలు, ఇక్కడ ఉన్నటువంటి నిజాంరాజు వీళ్ళందరూ కూడా కుంభక్కై ఈ ప్రాంతాన్ని బలవంతంగా ఈ భారతదేశంలో విలీనం చేసుకొని దాన్ని విద్రోహం చేసి ప్రజలందరికీ కూడా ద్రోహం చేసినటువంటి పరిస్థితి, ప్రజలందరినీ కూడా ఉక్కు పాదంతో చంపివేసినటువంటి పరిస్థితి. దీనికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు ఎక్కడ చూసినా గానీ దోపిడీ జరుగుతుంది, ద్రోహమే జరుగుతుంది. ఈ ద్రోహానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గాలు మొత్తం కూడా, కార్మిక వర్గాలు మొత్తం, రైతాంగ వర్గాలు మొత్తం ఈ దోపిడీ శక్తులకు వ్యతిరేకంగా తిరుగుబాటుకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.